హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా సిమ్లా మిర్చితో చక్కటి గ్రేవీ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పరోటాలోనికి, జొన్న రొట్టెలోనికి రుచి అనేది అద్దరిపోతుందండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ఈ సిమ్లా మిర్చి గ్రేవీ కర్రీ కోసం మిర్చి తీసుకున్నామండి. సిమ్లా మిర్చి, టమాటా, రెడ్ కలర్గా ఉండే టమాటా అయితే అండి కలర్ఫుల్గా బాగుంటుంది కర్రీ అన్నది. పల్లీలు, కొద్దిగా జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ఈ మిర్చిని బాగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలండి. అప్పుడు వండుకోవటానికి చాలా బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిచ్చి ఆయిల్లో ఈ మిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఈ మిర్చి ఆయిల్లో వేగినప్పుడు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ముందుగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఒక పళ్ళెంలోనికి తీసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇందులోనికి పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక రెండు పలుకులు జీడిపప్పు వేసుకోవాలి. గ్రేవీ అన్నది చాలా బాగా వస్తుందండి. మొత్తం వేయించుకోవాలి. ఒక పళ్ళెంలోనికి తీసుకొని చల్లార్చుకోవాలి.
అదే ప్యాన్లోనికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఒక జార్ తీసుకొని జార్లోనికి చల్లార్చుకున్న పల్లీలను వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. రుచి అనేది బాగుంటుందండి. ఈ విధంగా పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని పట్టుకోవాలండి. పేస్ట్ అంతా పక్క తీసేసుకొని ఇందులోనికి టమాటా ముక్కలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వాసన అనేది మంచిగా వస్తుంది కరివేపాకు వేసుకోవటం వలన. ఇందులోనికి ఒక రెండు యాలకులు, ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. మంట తగ్గించుకొని టమాటా ప్యూరీ పోసేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో మంచిగా దగ్గరికి మగ్గించుకోవాలి. జార్లోనికి కొద్దిగా వాటర్ పోసుకొని పోసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పెరుగేసుకోవాలి. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక చిన్న టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం బీట్ చేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా పేస్ట్ అల్లే ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ కలుపుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా వాటర్ కూడా పోసుకొని వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకొని ఈ విధంగా బబుల్స్ వచ్చేటప్పుడు నూరి పెట్టుకునే పేస్ట్ వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. గ్రేవీ అనేది మంచిగా రెడీ అయిపోయింది. ఇందులోనికి ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిర్చి, సిమ్లా మిర్చి వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చిన్న మూకుడు పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక half table spoon Kashmiri chilli వేసుకోవాలండి ఆయిల్లో. ఈ కర్రీలోనికి వేసేసుకోవాలి. పైన ఒక నిమిషం పాటు మూత వేసి పెట్టుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా సిమ్లా మిర్చి గ్రేవీ కర్రీ అండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పరాటాలోనికి, జొన్న రొట్టెలోనికి సూపర్ అంటే సూపర్ టేస్ట్తో అద్దరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.